వస్తలేవు సార్ అసలు.
అదే చెప్తున్నానమ్మా,
మీరుండగా ట్యాంకీ కూడా తెప్పిస్తుండ్రి, మాకు ట్యాంకీలు అసలు ట్యాంకీలే లేవు.
అదే.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
నమస్తే, ఓటేసి గెలిపియండి, అవకాశం ఇవ్వండి. రెండు సైకిల్స్ ఏమ్మా.
ఒక చెప్తా నేను తెలుగుదేశం పుట్టిన కానీ తెలుగుదేశం వేస్తున్నా నేను. ఇప్పుడు నువ్వు గెలుస్తావు, ఖచ్చితంగా గెలుస్తావు.
Thank you sir, thank you sir. బాగా చేస్తాను నేను కూడా, మీ నమ్మకం పెట్టుకుంటా.
నాకు తెలుసు, మీ నాయన తెలుసు,
Right sir, right sir, thank you, thank you,
ఖచ్చితంగా గెలుస్తావు.
thank you, thank you.
మళ్ళా నీకు గెలిచాపోతుంది, కలిసారా వచ్చి నువ్వు.
వస్తా ఖచ్చితంగా, అడిగిపోతా, ఇన్నే ఉంటా.
సదా సాగదా నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పద.
అవసరం లేని వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడు, అవసరం ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తలేడు. అవసరం లేని వాళ్ళకి వేయద్దండి, మనకు అవసరం ఉన్న వాళ్ళకి వేసుకోవాలా, మనకు అవసరం ఉన్న వాళ్ళకి వేసుకోవాలా మన ఓటు.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా.
అవకాశం ఏమా ఇస్తారు కదా అవకాశం. కరెంట్ బిల్లు అంతకుముందు ఎట్లా వచ్చేది?
ఎక్కువ వస్తుంది సార్, తక్కువ వస్తుండే 300 400 ఇప్పుడు 700 800.
అంతకుముందు ఎంత, ఇప్పుడు ఎంత? డబల్ త్రిబుల్ అయిపోయింది. అదే అందుకనే వేసే ముందు మంచిగా.
ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకుంటున్నారు? మాకు ఎవరు పట్టించుకుంటలేరు.
అదే చెప్తున్నామ్మా,
కార్పొరేటర్ కూడా పట్టించుకోవడం లేదు. గెలిచినప్పుడు చూసినారు, ఇంతవరకు ఆ ముఖం కూడా చూడలే.
అందుకనే నా అట్ల వాళ్ళు వస్తే ఫ్యూచర్ బాగుంటుందమ్మా. అందుకనే వేసేటప్పుడు 10 సార్లు ఆలోచన చేయాలా, ఎట్లాంటి నాయకుడు సేవ చేస్తాడా, పని బాగా చేస్తాడా, అవి చూడాలా. నా అట్ల వాళ్ళకి వచ్చింటే ఈ సమస్యలన్నీ ఇంత ఉండేది కాదు. మా నాయన ఉన్నప్పుడు ఎట్లుండే, అవునా కాదా? అందుకనే ఓటేసి గెలిపి అమ్మ తల్లి. చదవండి, ఈ 6 గ్యారెంటీలు చేస్తాం. మీరు చెప్పే ప్రతి ప్రాబ్లం దీంట్లో నేను కవర్ చేశా. 5 ఏళ్ళలో అవన్నీ చేస్తా. ఏం తల్లి, సైకిల్ గుర్తమ్మా.
కదా మహర్షిలాగా సాగదా.
मैं आने के बाद आपको पेंशन दिला तो मेरा जिम्मेदारी है.
సాగదా.
ఈ 5 ఏళ్ళు ఎంత తీవ్రంగా నష్టపోయినామో మీరు చూశారు, అవునా కదమ్మా? ఈ రంజాన్ టైంలో రంజాన్ తోఫా ఉండేది మన గవర్నమెంట్ లో, ఇప్పుడు ఉందా? లేదు కదా.
దోమలు చాలా అయినాయి.
అదే అమ్మా, అందుకనే ఓటేసే ముందు ఒక 10 సార్లు ఆలోచించాల. మనం మంచి గవర్నమెంట్ అవి తెచ్చుకుంటే, మంచి నాయకుడు అట్ల వాళ్ళు వస్తే ఈ ప్రాబ్లమ్స్ తక్కువ అవుతాయి.
అవునవును,
మా బావకి పింఛన్ పోయింది, మా హస్బెండ్ కి 7 ఇయర్స్ జాబ్ కూడా పోయింది అనమాట. అట్లా 120 ఫ్యామిలీస్ అనమాట. కాబట్టి మస్ట్ అండ్ should గా ఇప్పుడు మేము ఆ హయాంలో ఉన్నప్పుడే జాబ్ వచ్చింది, బట్ ఈ హయాంలోకి వచ్చేసరికి జాబ్ పోయింది అనమాట. నెక్స్ట్ టైం మిమ్మల్ని మీరు సపోర్టింగ్ చేశారనుకో, మీరు వచ్చిన మస్ట్ అండ్ should గా మాకైతే జాబ్ ఖచ్చితంగా కావాలని మేము కోరుకుంటున్నాం.
నేను ఖచ్చితంగా న్యాయం చేస్తున్నాము. మిగతా వాళ్ళతో గ్యారంటీ వాళ్ళకన్నా 100 రెట్లు బెటర్ ఉంటాం. ఫస్ట్ నాకు అవకాశం రావాలా, మీరంతా సపోర్ట్ గట్టిగా చేయండి, నాకు ఓటేసి గెలిపియండి. ఓకే.
ఎన్నో సమస్యలు విన్నా నేను ఇక్కడ వచ్చేటప్పుడు, ఇక్కడ వరకు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు పెన్షన్ పోయిందన్నారు, కాల్వ క్లీనింగ్ లేదన్నారు, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి సార్ అన్నారు, దోమల సమస్య చెప్పారు, చెప్తానే ఉన్నారమ్మా. ఇట్లాంటి కరెంటు షాక్ కొడుతుంది అక్కడక్కడ అన్నారు, పోల్స్ ప్రాబ్లం అని, పిల్లలు చదివినారు సార్ ఉద్యోగాలు లేవని చెప్పారు. సో ఇట్లాంటివన్నీ కావాలా, మంచిగా రావాలా, బాగా కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలా, స్టేట్ లో చంద్రబాబు గారు రావాలా చీఫ్ మినిస్టర్ గా. ఇక్కడ నేను ఎమ్మెల్యే అయితే ఎన్నో అభివృద్ధి పనులు చేసేదానికి ఉంటుంది. అమ్మా నీళ్ళు వస్తా ఉన్నా, రోజు ఇచ్చి రోజు వస్తా ఉందని విన్నా నేను. అవునా, కరెక్టేనా? నీళ్ళే రావటం లేదు, సరిగ్గా రావు. సో నేను వచ్చిన తర్వాత నీళ్ళ సమస్య లేకుండా చూసుకుంటానే బాధ్యత నాది అమ్మ. అంటే నెక్స్ట్ 5 ఏళ్లలో నేను గెలిచి పార్టీ వచ్చిందనుకోండి, నీళ్ళ సమస్య లేకుండా చూసుకుంటా. అందుకనే చెప్తున్నానమ్మా, ప్రతి ఒక్కరికి కుళాయి, నీళ్ళ కనెక్షన్ కుళాయిలు కూడా లేకపోతే ఫ్రీగా మన తెలుగుదేశం గవర్నమెంట్ లో రాబోతా ఉంది. ఇది నిజం, ఇది ఇచ్చినాం ఫ్రీ. మీరు డబ్బులు కట్టే పనిలే. ఏమా
నీళ్ళే వస్తలేవు సార్ అసలు.
అదే చెప్తున్నానమ్మా,
మీరుండగా ట్యాంక్ కూడా తెప్పిస్తుండ్రి మాకు, ట్యాంకీలు అసలు.
అదే కరెక్ట్. చెప్పని అబ్బా అమ్మా, నీళ్ళ సమస్య లేకుండా తీరుస్తా నాకు అంతే కరెక్టే, అది మీరు చెప్పే వాస్తవం. అదే చెప్తున్నా అమ్మా. ఇవన్నీ కాక నేను పక్కా లోకల్, అవతల వ్యక్తి పక్కా నాన్ లోకల్. ఏమి ఆయనకేమి ప్రేమ అనుబంధం ఊరు పైన ఏముండదు. ఒక్క అవకాశం ఇవ్వండి, చూడండి నా పనితీరు. మీరే 29లో చెప్తారు టీజీ భరత్ తప్ప ఇంక ఎవరు వద్దు, మాకు కావాలా టీజీ భరత్ అని. నా పని, నేను చేసే పనుల బట్టి మీరే డిసిషన్ తీసుకొని చెప్తారు. అప్పుడు ఇంత చెప్పే పనులే, నా పనులు కనిపిస్తాయి, నేను చేసిన పనులు కనిపిస్తాయి మీకు. సో అందరూ ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Thank you, జై హింద్.